Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు మూడవ రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి BLK Bulls శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. రెండు జతలతో ఈ ప్రదర్శనకి అయితే రావడం జరుగుతుంది.
ఆ మధ్య వదులుతారు ఎక్కడో కలుగుతున్నారు.
మరి రెండో జత అండి. BLK Bulls శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. రెండు జతలతో ఈ ప్రదర్శనకి అయితే రావడం జరిగింది. చూశారు కదా. Thank you అండి.